ప్రభో సాయి దేవా సదా నిన్ను వేడా, దయను చూపరావా షిరిడివాస. ప్రభో సాయి దేవా సదా నిన్ను వేడా, దయను చూపరావా షిరిడివాస. ఆ దయను చూపరావా షిరిడివాస. షిరిడిలోన కొలువైనావు, దీనజనుల పరమైనావు. శరణు వేడు నీ భక్తులను, శరణు వేడు నీ భక్తులను చేరదీసి లాలిస్తావు. కోరి నిన్ను చేరువేళ కన్న తండ్రివై కరుణిస్తావు. కోరి నిన్ను చేరువేళ కన్న తండ్రివై కరుణిస్తావు. శరణు వేడు నీ భక్తులను చేరదీసి లాలిస్తావు. కోరి నిన్ను చేరువేళ కన్న తండ్రివై కరుణిస్తావు. ప్రభో సాయి దేవా సదా నిన్ను వేడా, దయను చూపించరావా షిరిడివాస. ప్రభో సాయి దేవా సదా నిన్ను వేడా, దయను చూపరావా షిరిడివాస. ఆ దయను చూపరావా షిరిడివాస.